జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీ పాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మన వీడియో వృద్ధాప్యం అంటే భయమా? దీని గురించి స్వామి అనుగ్రహంతో, స్వామి కృపతో ఏమేం చెప్తారో అవి చెప్పుకుందాం. మీరంతా కూడా ఖచ్చితంగా వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఓకేమ్మా. మనము ఎవ్వరికి భయపడినా భయపడకపోయినా వృద్ధాప్యంకి భయపడిపోతాం. నిజంగా చాలా భయపడిపోతాం. అంటే ఇంచుమించు అరవై దాకా మనం కొంచెం అలా లైఫ్ అంతా లీడ్ చేసుకున్నాం. చిన్నప్పటి నుంచి చదువులని, ఇంకా ఫ్రెండ్స్ అని, ఆటలని, పాటలని, తర్వాత యుక్త వయసు పెళ్ళని, భర్త, పిల్లలు, ఇల్లు, సంసారం, గృహం, అందం, ఇవన్నీ చాలా బాగా మెయింటైన్ చేస్తాం. అప్పుడు దాకా ఎంత బాగలేకపోయినా కూడా నాకు బాగవుతుంది, నాకు తగ్గిపోతుంది అని ఒక రకమైన మైండ్ సెట్కి మనం అలవాటు పడిపోతాం. ఇంకా ఒక ఇంకా అరవై నుంచి కూడా ఓకే, కొంచెం ఇంకా పదేళ్ళు నాకేం భయం లేదులే అనుకుంటూ ఉంటాం నిజంగానే. కానీ డెబ్బై వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఒక రకమైన భయం స్టార్ట్ అవుతుంది మనిషిలో. ఏమంటే నేను నన్ను ఎవరు చూస్తారు, నాకు డబ్బులు మాత్రాన నన్ను ఎవరు చూస్తారు, నా పిల్లలు దూరంలో ఉన్నారు కదా, నన్ను ఎవరు చూస్తారు, నా కూతురు చూసుద్దా, కాబట్టి నా కూతురుతో మంచిగా ఉండాలి, నా కొడుకు చూస్తాడా, నా కొడుకు కూడా నేను మంచిగా ఉండాలి అని చెప్పి మన మనసు పరిపరి విధాలు నిజంగా చాలా ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోండి, నిజంగానే అన్నిటికన్నా భయంకరమైనది వృద్ధాప్యమ్మ. అది తలుసుకుంటేనే ఒక్కసారి గుండెలు జల్లు అయిపోతాయి అన్నమాట. నిజంగా ఎంత ఎంత అనుభవించాను, ఎంత పెత్తనాలు చేశాను, ఎంత ప్రేమగా మాట్లాడాను, ఎంతో మందిని అభిమానించాను, ఏమైనారు వాళ్ళంతా, ఏమీ లేదు అని అనిపిస్తుంది మన మనసుకి మనకి. దీనికి అంతటి కూడా కారణం మన స్వామి ఉన్నాడు. మనకేమి భయంలా. మనం ఎందుకు మృత్యువుకి భయపడుతున్నాం కదా, వృద్ధాప్యం అంటే మృత్యువుకి భయపడుతున్నాం. మనం ఎవరు చేస్తారు, మనం మంచం మీద పడుకుంటే మనకి ఎవరు చేస్తారు, సేవ ఎవరు చేస్తారు, మనం నిజంగా ఒక లేలేని పరిస్థితి ఎవరు లేపి కూర్చోబెడతారు, మనకి ఎవరు అన్నం పెడతారు, ఈ రకరకాల రకరకాల మనసు తిరిగిపోతూ ఉంటుంది. నిజానికి మాట్లాడితే ఎంతటి వాళ్ళైనా సరేనమ్మా ఆ వృద్ధాప్యానికే భయపడతారు, ఇంక దేనికి భయపడరు. భయపడతారు, ఇంక దేనికైనా భయపడతారు. కానీ ఇది అత్యంత భయంకరమైనది వృద్ధాప్యం, ప్రాణ భయం అనేది.
కొన్ని కొన్ని వీడియోలు చూస్తే నాకు అనిపించింది, అరే వీళ్ళు ఎలా బ్రతికారు, ఎలా ఉన్నారు అనిపిస్తుంది. భానుప్రియ గారు డ్యాన్స్ వేసింది ఎన్ని సినిమాల్లో, అబ్బా ఎంత స్వర్ణకమలు, ఇంకా చాలా సినిమాల్లో ఎంత అద్భుతంగానో యాక్ట్ చేసింది. మొన్న తనదేదో వీడియో చూస్తే తనకి భర్త చనిపోయిన నుంచి డిప్రెషన్కి వెళ్ళిపోయి నాకు మెమరీ లాస్ అయిపోయింది, అందుకే నేను సినిమాలు కూడా చేయలేకపోతున్నాను అని భానుప్రియ గారు చెప్పారు. ఇలా చాలామంది ఒకవేళ సినీ జీవితం చూసుకోండి, మరి సావిత్రి గారు అతి దాన ధర్మాలు చేసి పాపం ఆవిడ జీవితం అలా చేసుకుంది. ఇంక చాలామంది అండి, ఎంతమందినో చూసి వాళ్ళంతా సంపాదించుకొని అంత ధనం పెట్టుకున్న ఆఖరికి ఏమీ లేకుండా వాళ్ళు మరణించారు. అంటే ఎవరు చేసుకున్న తప్పులు ఉంటాయి అండి, కాదని చెప్పరు. కానీ రేపు మన పరిస్థితి ఏంటి, రేపు మనకేంటి అని చూసుకోము. అందుకని వయసులో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఏం కాదులే వాళ్ళకి ఇద్దాము వీళ్ళకి ఇద్దాం, లేదంటే అలా ఇలా ఇలా ముందుకు వెళ్ళిపోదాం ఇలా చూస్తాం. కానీ ఆఖరికి వచ్చేటప్పటికి మనకు అప్పుడు అవసరం అవుతాయి, డబ్బులు అవసరం అవుతాయి, మనుషులు అవసరం అవుతారు, అన్నీ అవసరం అవుతాయి. అప్పుడు దాకా ఏంటి, నాకు బంధువులు అక్కర్లా, నాకు ఎవరు అక్కర్లా, నా పిల్లలు ఏం మీరు చూడక్కర్లేదు, నాకుంది నాకుంది నేను చూసుకుంటా అని మనం ఎంతో ఎంతో పొగరుగా మాట్లాడతాం. కాదు, ప్రతిరోజు కూడా ఈ విషయాన్ని గుర్తు. ఇప్పుడు చూస్తే పిల్లలు ఎక్కడున్నా చూస్తారండి, అమెరికా వెళ్ళినా చూస్తారు, ఇండియా వెళ్ళినా చూస్తారు, ఎక్కడైనా చూస్తారు. ఆ మనసు అంటూ ఉండాలి. అలాగే వృద్ధాప్యంలో డబ్బులు అవసరం దాచుకోండి అని నేను ఒక వీడియో చేస్తే చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. చాలా చాలా మంచిగా నాకు నిజంగా అభిమానించారు. లక్ష నలభై వేల మంది చూశారు. నిజంగా చాలా నాకు సంతోషం అనిపించింది. నిజంగానే కొంతమంది కామెంట్స్ పెట్టారు, అమ్మ వృద్ధాప్యంలో డబ్బులుంటే చూసేస్తారా, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా కొంతమంది క్వశ్చన్స్ వేశారు. నిజమే, మనకు డబ్బులు ఉన్నంత మాత్రాన మనకి చూస్తారు అని మనం అనుకోకూడదు. కానీ డబ్బులు లేనంత మాత్రాన మనం చూడరా అని అనుకోకూడదు. ఇదంతా కూడా పూర్వ పూర్వం కర్మ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. మనం ఎవరికన్నా చేస్తేనే మనకి ఈ జన్మలు చేస్తారు, మనం ఎవరికైనా ఏదైనా ఇస్తేనే మనకి ఈ జన్మలు ఇస్తారు. ఇవన్నీ మనందరికి తెలుసు. కానీ నా భావన నేనేం చెప్తానంటే, మీరు ఎవరికి ఏమీ భయపడద్దండి. నేను చేయగలను, నేను లేవగలను. శరీరాన్ని మనమే దాన్ని ఆ భయంకరంగా అంచుకోకూడదు. నా శరీరం చాలా బలమైంది, నా మనసు చాలా బలమైంది, నేను లేయగలను, నేను చేయగలను అని మనం ముందుకు మనం మన జీవితాన్ని మనమే ఆ ముందుకు తీసుకెళ్ళాలి. లేదంటే మనకేమవుతుంది, ఆ భయాన్ని భయపడి అమ్మో అరవై వచ్చేసాయి, ఇంకా నేను కొంతకాలం బతుకుతానేమో, లేదంటే కొంతకాలం నేను చచ్చిపోతానేమో, అప్పుడు నాకు ఎవరు చేస్తారు, నేను చనిపోతే ఏమవుతాను. చాలా మనసుకు ఎన్ని ఆలోచనలు, అతి వేగమైంది, అతి భయంకరమైంది మనసు. అతి వేగం తొందర తొందరగా వెళ్ళిపోతుంది, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది, మళ్ళీ జాయిన్ అయిపోతూ ఉంటుంది. అలాగే మన మనసు కూడా అంతే, అతి భయంకరమైంది, ఎన్ని రకాలుగా ఆలోచిస్తుంది. కాబట్టి అవేం ఆలోచించకుండా మనం చిన్నప్పటి నుంచే ఒక రకమైన కర్మ సిద్ధాంతం, ఒక రకమైన మనం ఇవన్నీ కూడా పాజిటివ్గా ఆలోచించుకుంటా పోతే మనకు వృద్ధాప్యం వచ్చేటప్పుడు భయం ఉండదు.
భయం ఉండదు. కానీ మనం ఏం చేస్తాము, అవన్నీ అనుకోము. అప్పుడు వయసులో ఉన్నప్పుడు ఏం చేస్తాము, వాడెంత వీడెంత అంటూ ఎగిరాను సాయి, ఆమెంతో చేస్తుందో చూసాను సాయి, ధనముంటే చాలంటూ మురిసాను సాయి, కామార్థములే బ్రతుకంటూ కులికాను సాయి. అంటే మనము ఆ అహం, ఇగో ఇవన్నీ అడ్డం వచ్చి వాడెంత వీడెంత అనుకుని ఓ ఇదైపోతాం. అసలు అలా వద్దే వద్దు. మనం అందరితో మంచిగా ఉందాం, అందరితో అందరూ కావాలి, మనుషులంతా మనకు కావాలి అనుకుందాం. ఎంత వాళ్ళు చెడ్డవాళ్ళైనా, వాళ్ళు మనకు ద్రోహం చేసినా వాళ్ళతో మనం కలిసిపోదాం, అందరితో కలిసి మాట్లాడుకుందాం. వీళ్ళందరూ వచ్చి మనం వృద్ధాప్యంలో చూస్తారని కాదు, మనకు ఒక రకమైన సపోర్ట్, ఒక రకమైన మోరల్ సపోర్ట్ అట్లా మనకి ఇస్తే మనకు ఒక ధైర్యం వస్తుంది, ఒక ఊత వస్తుంది. ఓ నేను నిజంగానే నాకేమి కాదు అని ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి నీకు ఎంతటి రోగం రానా, ఎంతటి మనసు బాగాలేకపోయినా ఖచ్చితంగా నీకు అవన్నీ ఆ యొక్క మోటివేషన్ అంతా మన జీవితంలో మనకి పనికి వస్తాయన్నమాట. ఎందుకు మనం లాస్ట్లో వృద్ధాప్యంలో మనం భయపడాలి చెప్పండి? ఈ ప్రాణం ఒక్క చిన్నగా జస్ట్ ఆలోచిస్తే, నేనైతే అలా ఆలోచిస్తాను. ఒకప్పుడు నాకు చాలా భయం ఉండేది, నన్ను ఎవరు చూస్తారు, నా పాప తిరుపతిలో ఉంది, అల్లుడి దగ్గరికి వెళ్ళకూడదు, అలాగే కొడుకు లండన్లో ఉన్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు చూడరు, నన్ను ఎవరు చూస్తారు అని నేను కూడా అందరిలాగే, అందరికీ భయమే కదా. నాకు కూడా వృద్ధాప్యంలో చాలా భయం అనిపించేది. అప్పుడు అనిపించేది, ఎందుకు భయపడాలి, ఎప్పుడైనా ఈ శరీరం రాలిపోవాల్సిందే కదా, ఎప్పుడైనా ఈ శరీరం పోవాల్సిందే కదా, దేని గురించి మనం భయపడాలి, బాధపడాలి? అంతా పరమాత్మ, అంతా ఈశ్వరుడు. ఏం పిల్లలు ఇక్కడ ఉంటే మాత్రం మనం చూసేస్తారా? చూడరు కదా. లేదా ఎక్కడో ఉంటే చూస్తారు. ఏమండి, పుడితేనే మన పిల్లలు కాదండి, కనుక్కున్నా కూడా మన పిల్లలు చాలా మంది స్వామి మనకు పంపిస్తారు. స్వామి మీద విశ్వాసం ఉంటే, ఆ భగవంతుడి మీద నమ్మకం నీకుంటే ఖచ్చితంగా భగవంతుడు మనకి ఎవరో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తారు. ఎప్పుడో జరగబోయే దాని గురించి ఇప్పుడు నుంచి ఆలోచించి ఇంకా కృంగిపోయి ఎందుకు బాధపడాలి? ఎస్, లేదు, నేను ఎప్పుడు నేను యూత్ని, నేను ఎప్పుడు చాలా ఆనందంగా ఉన్నాను, చాలా అందంగా ఉన్నాను, నాకేం తక్కువ అనుకొని ఎప్పటికప్పుడు మన మనసుని మళ్ళీ మళ్ళీ మోసం చేసేది కాదు. మన మనసుని మోసం చేసుకోవడం అన్నారు కాదు కాదు, మోసం చేసుకోవడం కాదు అది. మన మనసుకి శక్తిని ఇస్తున్నాము, మన శరీరానికి మనం శక్తిని అందిస్తున్నాము. ఎవరైనా ముసలోళ్ళకి తప్పదు కదా. తర్వాత ఏంటి ప్రశ్న అనుకుంటే ఏమి కాదు, తొంభై ఏళ్ళు వచ్చినప్పుడు లైఫ్ సాధించలేదా, లేదా డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు లైఫ్ మొదలు పెట్టలేదా? ఇలా మన మనసుకి ఏ నాకేం కాదు, నేను లేయగలను, నేను తిరగలను, నేను ఏమైనా చేయగలను అని మన మనసుకి బలంగా ఆ మనకు ఆ యొక్క దాన్ని ఏమంటారు, బలాన్ని మన మనసుకు ఇస్తే తప్పకుండా మన మనసే మన మాట వింటుంది. మళ్ళీ మన మనసుని డిప్రెషన్ లాగా నేనేం చేయలేను, నేనేం చేయలేను, ఇంతే కదా నా జీవితం అనుకోకండి. ఖచ్చితంగా మనం చేయలేని పని అంటూ ఏదీ లేదు. వృద్ధాప్యం, హాయిగా పడుకుందాం, ఎవరో ఒకరు ముద్ద తెచ్చి పెడతారు. అందుకే నీ డబ్బులు నువ్వు దాచుకుంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు చూస్తారు అని నేను చాలా ప్రగాఢంగా నమ్ముతాను. మనం ఏం చేస్తామంటే పిల్లలే కదా అనేసి పిల్లలకి ఇచ్చేస్తూ ఉంటాం. కానీ పిల్లలు మనకి ఇవ్వాలన్న పాపం వాళ్ళ దగ్గర ఉండాలి కదా. అందుకే డబ్బులు అనేది ఎవరికి తెలియకుండా కొంత దాచుకోవాలి. లేని వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా అని అంటామే, దేవుడే చూస్తాడు వాళ్ళు, దానికి కూడా మనం ఏమి ఆప్షన్ ఏమి లేదు. మన దగ్గర ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు డబ్బులు ఉంచు ఉంచిన వాళ్ళు ఆస్తి రూపంలో కావచ్చు, డబ్బుల రూపంలో కావచ్చు, ఏదైనా సరే మనకంటూ పెట్టుకొని తర్వాత పిల్లలకి ఇవ్వాలి. కొంతమంది అంటారు, ఆ పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు సంతోషపడతారు కదమ్మా, తర్వాత మనం చచ్చిపోయినాక చూస్తారంటారు. మరి ఇలా ఇచ్చేసి కోట్లకు కోట్లు ఇచ్చేసి పిల్లలు చూడకుండా ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించిన అంటే పిల్లలు ఎంతమంది లేరు చెప్పండి. కాబట్టి తనకు మించిన ధర్మం ఏది కాదు. నీకంటూ పెట్టుకో, నీకంటూ చూసుకో, తర్వాత పిల్లలకి ఇవ్వు, ఏం కాదు కదా. లేదా నిజంగా పిల్లలు అంత కష్టంలో ఉన్నారు కొంచెం ఇవ్వు, కానీ కొంత నీకోసం అన్న పెట్టుకో. నీ వృద్ధాప్యంలో నీ డబ్బులే నిన్ను కాపాడుతుంది. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఒక అమ్మాయి చెప్పింది, అమ్మ ఎప్పుడైనా మన డబ్బులే మనల్ని కాపాడుతుంది, డబ్బులు లేకుంటే హీనాతి హీనంగా పిల్లలు కాదు కదా, కొడుకు కాదు కదా, కోడలు కాదు కదా, అల్లుడు కాదు కదా, అందరూ బంధువులు కాదు కదా, సమాజం అందరూ హీనంగా చూస్తారని. డబ్బులకున్న విలువ ఈ ప్రపంచంలో దేనికి లేనే లేదు. డబ్బులంటే నువ్వు ఒక పని పని మనిషిని పెట్టుకుంటావు, హ్యాపీగా డబ్బులు ఇస్తావు, చూస్తారు. పిల్లలే చూడాల్సిన అవసరం లేదు కదా. నీ నీకు హాయ్ హ్యాపీగా నీ అంతిమయాత్ర జరుగుతుంది. అలాగే నేను ఎప్పుడో నా అంతిమయాత్ర ఎలా జరుగుతుందో, లేకుంటే నాకు ఎలాగా నా పిల్లలు చూడరు కదా, ఇలా మనసులో నెగిటివ్ వద్దు. నా నా యొక్క అంతిమయాత్ర చాలా అద్భుతంగా జరుగుతుంది, దానికి చాలా మంది వస్తారు, చాలా మంది నాకు ఇట్లా వచ్చి నాకు నా నా శవం దగ్గర అంటే నా యొక్క అంతిమయాత్రలు పాల్గొంటారు. ఇలా మీరు పాజిటివ్గా పెట్టుకోండి. నేను దిక్కులేని సావు చస్తానేమో, నేను దిక్కు లేకుండా ఉండిపోతాను అనుకోకండి. మన మనసుకి ఎప్పుడు పాజిటివ్ అప్లై చేస్తూ ఉండాలి. లేదు నాకు అలా జరుగుతుంది, చక్కగా నా పిల్లలు అందరు బంధువులు అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు నన్ను చూడడానికి వస్తారు. చూడకపోయినా నష్టమే లేదండి, రాకపోయినా మన నష్టం లేదు, కానీ ఆ భావన చేసుకునే నష్టం లేదు కదా. కాబట్టి మన భావన ముఖ్యం, మన మనసు ముఖ్యం, మనం ఇలా ఇలాగే ఉండాలి. అందుకే ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఎప్పుడు నవ్వినాక మరి చచ్చిపోయినా నవ్వలేవు. అందుకే ఒక మహాకవి ఎంత అద్భుతంగా రాశాడు, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేవురా. నిజంగా చచ్చిపోయినాక నవ్వుతామా? కాబట్టి ఉన్నంతలో హాయిగా ఉండండి, నీకు నచ్చినట్లు నువ్వు బ్రతకాలి తప్ప పద్దాక ఎంతసేపు మనం ఏమంటాం, ఎదుటి వాళ్ళ కోసం, పక్కన వాళ్ళ కోసం, ఇంకొకరి కోసం, నేను డ్రెస్ వేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, నేను చీర కట్టుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేను ముడి పెట్టుకోకుంటే వాళ్ళు ఏమనుకుంటారు, రకరకాల వాళ్ళతోనే బతుకుతాం. అసలు వాళ్ళ కోసం బతకద్దు. నాకు నిజంగా డ్ర డ్రెస్సులు ఇష్టం, డ్రెస్సులు వేసుకున్నా. నాకేం ఇలాగా జడ ముందుకేసుకోవడం ఇష్టం, జడ ముందుకేసుకున్నా. బొట్టు ఇలా పెట్టుకోవడం ఇష్టం, బొట్టు వేసు ఏం ఎందుకు భయపడాలి, నేను ఎందుకు భయపడాలి? నా ఇష్టాలు ఎదుటి వాళ్ళ కోసం ఎందుకు చంపాలి? తప్పే ఉందండి ఇందులో.
నీ మనసు స్వచ్ఛంగా పెట్టుకోవాలి తప్ప నువ్వు ఓ జడ ముందుకేసుకున్నంత మాత్రాన, లేదంటే ఓ డ్రెస్సులు వేసుకున్నంత మాత్రాన తప్పైపోతుందా? నీ మనసులోని భావనలు అత్యంత అద్భుతంగా ఉన్నత భావాలు ఉండాలి. ఎదురు మనిషికి చెడ్డ చేయకూడదని ఒక మంచి ఆలోచన ఉండాలి. ఎదురు మనిషికి మోసం చేయకూడదు అనే ఒక భావన ఉండాలి. ఇవన్నీ నీ మనసులో ఉండాలి తప్ప నువ్వు ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆలోచిస్తే ఏం చేస్తామండి మనం? కాబట్టి వృద్ధాప్యం అనేది భయపడద్దండి. వృద్ధాప్యంలో నీ డబ్బులు నీకు అవసరం అవుతాయి. నీ ఒక పక్కన వేసి ఉంచుకోండి. చాలా మంది నేను కొంతమందిని చూశాను, అందుకే చెప్తున్నాను. కొంతమంది తల్లి పాపం తండ్రి చనిపోతే ఆవిడ పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ కూడా ఆవిడ ఏటీఎం తీసుకొని పిల్లలు ఆ ఆ పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ తల్లికి ఐదు వేలు పదివేలు ఎంతో, ఐదు వేలు పదివేలు లేదు, నీకెందుకు డబ్బులు మేము ఇస్తున్నాం కదా అని ఏ ఐదు వందలు వెయ్యి రూపాయలు ముఖాన్ని కొట్టేసిపోయే పిల్లలు ఉన్నారండి. ఎంతవరకు కరెక్ట్ అండి? పిల్లలు బతకలేకుంటే వాళ్ళకి వాళ్ళు ఏమైనా చేసుకొని, వాళ్ళు చిన్నప్పుడు తల్లి దాన్ని పెంచారు, పెద్ద చేశారు, వాళ్ళ ప్రయోజనం చేయాలంటే వాళ్ళ ప్రయోజనం అవ్వకుండా దానికి తల్లి ఏం చేస్తుంది, తండ్రి ఏం చేస్తాడు? పాపం వాళ్ళ ఏటీఎం కార్డు కూడా తీసేసుకొని వాళ్ళే మెయింటైన్ చేయమంటే నీకు మందులు తెచ్చిస్తా, నీకు ఆఖరి నేనే కదా చూస్తా. ఏం చూసేది? వాళ్ళ పిల్లలు చూడనిస్తారా? లేకుంటే వాళ్ళు వాళ్ళకి ఆ బుద్ధి పుడుతుందా? నువ్వు ఇప్పుడే నువ్వు బతకలేకపోతే తల్లి పెన్షన్తో బతుకుతూ నువ్వు తర్వాత ఏం చూడగలుగుతావు? వాస్తవాలు ఎంత ఇదిగా ఉంటాయో చూస్తారా అండి? కాబట్టి ఆ తండ్రి పెన్షన్ తల్లి తినే హక్కు ఉంది. ఆవిడ ఇష్టంగా, నన్నైతే నిజంగా చెప్తున్నాను కదా, నా పిల్లలు అమ్మ డబ్బులు ఏం చేస్తున్నావని కానీ, లేదంటే ఎవరికి పెడుతున్నావని కానీ, లేదా నీ డబ్బులు ఎంత అని కానీ ఇప్పటిదాకా నా పిల్లలు నన్ను అడగలేదండి. నాకు పెన్షన్ వస్తుంది, మా వారి పెన్షన్, కానీ ఇప్పటిదాకా నన్ను అడగలేదు. నేను వాళ్ళకి చెప్పను, వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా అవసరమైందా చక్కగా నా చేతుల మీద, ఇప్పుడు ఇప్పుడు పిల్లల చేతి మనం తీసుకోవడం కాదండి, మన చేతితో పిల్లలకి ఇచ్చేటట్టు ఉండాలి. అందుకని నేను నీకేమైనా అవసరమా నాన్న అని, బాబుకు ఏదైనా కావాలంటే కావాలంటే నన్ను అడుగు, కావాలంటే ఇస్తా. అలాగే పాప వచ్చిన పాపకు చీరకో జాకెట్కో దేనికో ఒక పదివేలు ఒక ఇరవై వేలు ఎంతో ఇచ్చే ఇవ్వగలగాలి. కానీ మనం కార్డు ఇచ్చేసి, మనం ఏటీఎం ఇచ్చేసి, మనం పిల్లలకి ఆఖరికి ఒక ఐదు రూపాయలు కూడా ఇంకొక పిల్లలకి హెల్ప్ చేయలేకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉంటారు. ఒక కొడుకు నాకు అన్నీ ఉన్నా సరే ఏటీఎం కార్డు తీసేసుకుంటారు తల్లి దగ్గర, నువ్వు నా దగ్గర ఉండవు కదమ్మా అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? పిల్లలందరూ ఈ సమానమైనప్పుడు ఆ తల్లికి ఇచ్చేయాలా? తల్లి ఏం చేసుకున్నా మనకెందుకు? తల్లి డబ్బులతో ఇంకా ఇంకా సెటిల్ అయినా కూడా బతకడం నాకైతే చాలా బాధ కలుగుతుంది. అలా ఒక ఐదారు మంది నాతో చెప్పుకున్నారు. ఎందుకంటే నీ డబ్బులు వస్తాయి, నాకు తెలియదమ్మా నా డబ్బులు ఎంత వస్తాయి, పెన్షన్ ఎంతమో తెలియదమ్మా, నా పిల్లోడు తెలుసమ్మా, లేదా నా పిల్ల తెలుసమ్మా. అయ్యో పాపం కదా, వాళ్ళకి ఇంకా ఏటీఎం ఇస్తే నాయన నువ్వు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వు నాకు అని చెప్పంటే తీసుకొచ్చి ఇచ్చి అమ్మ అమ్మ చేతితో తీసుకుంటే అది ఆనందం కదా. అలాగా కాకుండా పిల్లల చేత్తో ఆమె డబ్బులు పిల్లల చేత్తో ఇందా నీ ముఖాన్ని ఐదు వందలు వెయ్యి రూపాయలు అని కొట్టడం కరెక్ట్ కాదు. అందుకని మీరెవరైనా కూడా దయచేసి నన్ను యూత్ పిల్లలు తిట్టుకున్నాను నన్ను పర్వాలేదు, తల్లిదండ్రుల దగ్గర తీసుకోవద్దండి. ఆ పెన్షన్ కార్డు తీసుకొని చేసుకో, ఒకవేళ నిజంగా తీసుకుంటే ఆ తల్లిదండ్రులకి చక్కగా అవసరం ఉన్నప్పుడు హ్యాపీగా వాళ్ళకి ఎంత వాళ్ళకి బట్టలు కావాలన్నా, వాళ్ళకి ఇంకోటి కావాలన్నా, వాళ్ళు తినాలన్నా ఏదైనా తీసుకొచ్చి కొనుక్కొచ్చి పెట్టండి. కానీ కొనుక్కొచ్చి పెట్టకుండా అక్కడ తన భార్యను తన బిడ్డలు తన పిల్లల్ని పోషించుకుంటూ ఇక్కడ తల్లి డబ్బులు తీసుకొని తల్లికి ఏదో ఏదో అట్లా మనం చూస్తున్నట్టుగా ఒక ఐదు వందలు వెయ్యి ముష్టిగా వేసి పడేయడం నచ్చలేదండి నాకు. ఒక ఐదారు మంది ఫ్యామిలీస్ నాతో చెప్పారు కాబట్టి ఆ విషయం మీతో నేను చెప్తున్నాను. కాబట్టి మీరెవరు కూడా మనం అంటే చాలామంది అలా ఉండరు. బిడ్డలే తల్లిదండ్రులకి ఆధారంగా ఎంతో అద్భుతంగా చూస్తున్నారండి తల్లిదండ్రులు బిడ్డలు. నేను దానికి కాదనే చెప్పను. కానీ కొంతమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మీద ఇంకా ఆధారపడి పాపం ఆ తల్లిదండ్రులు ఏటీఎం కార్డు కూడా తీసుకొని చేస్తున్నారు. కాబట్టి అలా చేయడం ధర్మం కాదు, కరెక్ట్ కాదు. ఆ తల్లి ఎంతో హ్యాపీగా అయ్యో భర్త లేకుండా ఒక పక్క భార్యను కోల్పోయి ఒక పక్క బాధపడుతుంటే మళ్ళీ డబ్బుల కోసం ఇంకో దానికోసం హింస పెట్టడం అది కరెక్ట్ కాదు కదా. కాబట్టి వృద్ధాప్యంలో మన డబ్బులే మనకు అవసరం అవుతాయి అన్న విషయం మనకి తెలుసు. కానీ బిడ్డలు కష్టాల్లో ఉండాలి, వాళ్ళ కష్టాల్లో ఉండ దాసుకో అంటే అంతా దాసుకోమని చెప్పను. దాన ధర్మాలు చేయి, నీకంటూ ఒక మంచిగా బ్రతుకు, ఇవన్నీ నీ లైఫ్ డిజైన్ నువ్వు గీసుకోవాలా. అది ఎవరో వచ్చి గీరండి, ఎవరో వచ్చి మన లైఫ్ చెప్పరు. మన మనకు ఆలోచన ఆలోచన రిస్ట్రిక్షన్ ఇచ్చాడు కదా స్వామి. కాబట్టి దాంతో మనం అంత ఆనందంగా బతకాలి. వృద్ధాప్యం ఎవరు భయపడకుండా మనం హ్యాపీ, మరణం వచ్చిందా హ్యాపీ, ఓకే రిసీవ్ చేసుకుందాం, ఎప్పుడైనా ఒకనాడు ఈ శరీరం రాలిపోవాల్సిందే కదా అని చెప్పేసి నాకు ఏ హాస్పిటల్స్ వద్దు. నిజం, లాస్ట్కి వచ్చిన తర్వాత హాస్పిటల్ వెళ్ళి ఆ ముక్కులో ట్యూబులు పెట్టి ఆ ఇంజక్షన్ వేసి ఈ బతుకు కంటే హాయిగా ఉన్న దాంట్లో మనం చూసుకుంటూ ఆరోగ్యాన్ని చూసుకుంటూ చక్కగా మనకు ఆ ఉన్నది మంచిగా ఆ హెల్తీ ఆహారాన్ని తీసుకుంటూ వెల్దీగా ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా శరీరాన్ని వదలడం చాలా చాలా మంచి పద్ధతి. కాబట్టి మీకు తెలియదని కాదు, నాకు అనిపించి నేను చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మనస్ఫూర్తిగా మన్నించండి. జై గురుదేవ దత్తమ్మ.